మిత్రులందరికీ శుభోదయం. మంచి మాట దైవ బాట. భరించటం నేర్చుకుంటే జీవితం సుఖమయం చేసుకోవచ్చు. మంచి మాటలు చెప్పినంత మాత్రాన విన్నవారు మారిపోతారా అని కొందరు అపోహ పడుతూ ఉంటారు. మారిపోయే విషయం కాదు, కానీ మంచి చెప్పకపోతే మాత్రం ఇంకాస్త చెడిపోయే ప్రమాదం ఉందని గ్రహించాలి. వైద్యుడు ఇచ్చే ఔషధం రోగాన్ని తగ్గించకపోవచ్చు, మంచి చేస్తుంది కదా. మీకు అవకాశం లేనప్పుడు మంచి చెప్తున్న వారికి అవరోధం అవ్వకుండా విశాల హృదయంతో దారి ఇస్తే ఎంతోమంది జీవితాలను రక్షించే పుణ్యకార్యంలోనూ వారికి మనశ్శాంతిని ప్రసాదించేటువంటి ఒక మంచి కార్యక్రమంలోనూ మీరు ఒక భాగం అవుతారు. దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు మీరు పొందుకుంటారు. కనుక మిత్రులారా, మీరు మంచి కార్యాలు చేసేటువంటి వారికి ప్రోత్సాహాన్ని అందించండి. వారు చేసేటువంటి కార్యక్రమాలలో భాగస్వాములుగా ఉంటే ఇంకా మంచిది. వారికి మీ యొక్క సహకారాన్ని అందిస్తారని. ఈ లోకములో దేవుడు మనకు అనేక బాధ్యతలు ఉంచుతూ ఉంటాడు. బాధ్యతలన్నింటిలోనూ కూడా మనము దేవునికి విధేయులై వాటిని సక్రమముగా నిర్వర్తించాలని మీకు హితవు పలుకుతూ ఉన్నాను. మన పెద్దలు అనాది కాలము నుండి ఒక చక్కటి మాటలు పలుకుతూ ఉంటారు. భరించడం నేర్చుకుంటే బ్రతకడం సులభం, సమాధానము నేర్చుకుంటే మనసుకు ప్రశాంతం. ఇవి రెండూ నేర్చుకుంటేనే మనశ్శాంతి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అందులో మనశ్శాంతి సంపూర్ణ ఆరోగ్యాన్ని మనకు ప్రసాదించేటువంటిది మూలమని గ్రహించాలి. అందుకే మన ప్రభు అయిన యేసయ్య తన జీవ గ్రంథములో యోహాను భక్తుని ద్వారా ఈ విధముగా వ్రాయించి ఉన్నారు. యోహాను సువార్త పదహారు అధ్యాయం ముప్పై మూడవ వచనములో, నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. దేవుని యొక్క ఉద్దేశము, ఈ లోకములో ఎన్నో శ్రమలు కలుగుతాయి, అయితే వాటిని భరించటం నేర్చుకుంటే మనము లోకమును జయించి లోకమును జయించినటువంటి యేసుక్రీస్తు మనకు బలాన్నిస్తాడు, జయమునిస్తాడు, ప్రశాంతత ఇస్తాడు. ఆయన రక్షణ మనకు చూపించి మనలను పరలోక రాజ్యమునకు వారసులుగా చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కనుక ప్రియ దేవుని పిల్లలారా, ఈ లోకములో ఈ జీవితములో భరించడం నేర్చుకుందాం, దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.